ఇదిగోండి, మనము మంచిగా ఒక వారం రోజులు అయితే మంచిగా ఆరబెట్టినాక ఇప్పుడు పిండి పట్టియడం కోసం మళ్ళీ ఒకసారి చాట్లో పోసి చెరిగేసి ఇదిగోండి క్యాన్లో అయితే పోసుకుంటున్నాను. పోసి మంచి పిండి పట్టించుకొచ్చుకుందాము. ఇదిగోండి, గిన్నెలో పిండి పట్టించుకొచ్చాం కదా, మెత్తగా వచ్చింది చూసారు. ఎందుకంటే మనం పట్టించే ముందు కూడా ఎండలో పెట్టేసి తీసుకెళ్ళాను కదా, అందుకోసమని. ఇప్పుడు నేనైతే చపాతీ చేద్దాం అనుకుంటున్నాను, రొట్టె అనొచ్చు. ఇదిగోండి, ఇన్ని వాటర్ పోస్తున్నాను. మనకు ఒక 5 to 6 చపాతీలు అయితే అవుతాయి. దీంట్లో మనం రుచికి తగినంత సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ చిటికెడు అంటే చిటికెడు వేసుకోవాలి అంతే.
ఏంటిది?
రొట్టె. నీళ్ళు మంచిగా మసలనిద్దాము. నీళ్ళు అయితే మసలడం స్టార్ట్ అయింది కదా, నీళ్ళు మంచిగా సలసలా మసలాలి. మనం వేసిన ఉప్పు కింద అడుగు భాగంలోనే ఉంది కదా. ఇదిగోండి, వాటర్ మంచిగా మసలాలి. నీళ్ళు ఎంత మంచిగా మసిలితే పిండి మంచిగా వస్తుంది. తర్వాత నేను ఈ స్పూన్ దీంట్లోనే పెట్టేస్తాను, ఎందుకంటే మన చేతి తగలకుండా ఉంటే పిండి ఎన్ని రోజులైనా పురుగు రాకుండా ఉంటుంది. స్టవ్ చిన్నగా పెట్టేసుకుని స్పూన్ తీసుకుని కలుపుదాం. బాగా బంద్ చేస్తాను, ఇంకా చాలు. ఎందుకంటే దీంట్లో అన్ని రకాల పప్పులు, తర్వాత దీంట్లో మనం ఏం వేసాము, పెసర్లు, తర్వాత శనగలు, ఉలువలు, తర్వాత వచ్చేసి తెల్ల శనగలు వేసాను, ఎర్ర శనగలు వేసాను, నల్ల ఉలువలు వేసాను, అవిసె గింజలు వేసుకున్నాము, తర్వాత గోధుమలు వేసుకున్నాము, బార్లీ కూడా వేసుకున్నాం కదా. హెల్త్కి అయితే చాలా మంచిది. పిండి అంతా మంచిగా కలిసేలా కలిపేసి మూత పెట్టేసుకుందాం. ఒక 10-15 నిమిషాలు పిండి ఆ లోపల మంచిగా ఉమ్మగిలుతుంది. కొంచెం కలుపుతా. పిండి ఇలా ఉండాలి మనం ముట్టితే చేత్తో. దీన్ని మంచిగా మూత పెట్టేసుకొని ఒక 10-15 నిమిషాలు మంచిగా ఉమ్మగిలినిద్దాం. పిండి అయితే ఒక 10-15 నిమిషాలు అవుతుంది, చల్లారింది. ఇదిగోండి, పిండి అయితే మంచి చల్లారింది. పిండి ఇలా మనం ఇంకా వాటర్ ఓన్లీ చేతికి తడిపేలాగా ఉండాలంతే. పిండి దీంట్లో వేసుకున్న సరిపోతుంది అనుకుంటా, బేషన్ కూడా అవసరం లేదు. పిండి మనము కలుపుకోవడంలోనే ఉంటుంది. అంత ఒకసారి కలిపితే చల్లగా అయిపోతుంది. కొంచెం కొంచెం తీసుకుంటూ కలిపేసుకొని రొట్టెలు చేసుకుందాం. చేతికి ఇలా అద్దుకొని చేసుకోవాలి.
పెద్ద కోడలకు కూడా పెడతావా?
ఏంటి పిండా? వాటి పిండి పట్టుకుంది, మనకు పిండి కొంచెం అయ్యేటట్టుంది.
Why that much
ఏమో ఫస్ట్ అర్థం కాలేదు. ఫస్ట్ అయితే పిండిని మంచిగా కలుపుకుందాము. పిండి ఎంత సాఫ్ట్ చేసుకుంటే చపాతీ వచ్చే తింటే ఇలా ముంచేసి ఇలా తీసుకుంటే చాలు.
ఫ్రెండ్స్, ఇదిగోండి పిండిని ఈ విధంగా మంచిగానైతే పిసుకోవాలి. పిండి ఎంత మంచిగా పిసుకబడితే మనం చేసుకున్నటువంటి రొట్టె అంత మంచిగా ఇచ్చుకుపోకుండా మంచిగా వస్తుంది అనమాట. గుర్తుపెట్టుకొని ఒక 5 నిమిషాలనే పిండిని మంచిగా సాఫ్ట్ చేసుకోవాలి. ఇప్పటి లాంగ్వేజ్లో సాఫ్ట్ చేసుకోవడం, జనరల్గా అయితే పిండిని పిసకడం అంటారు. పిండి ఎంత మంచిగా పిసికితే అంత మంచిగా పిండి సాఫ్ట్ అయ్యి చేసినప్పుడు రొట్టె అనేటువంటి పొంగుతూ మెత్తగా వస్తుంది అనమాట. ఈ యొక్క రొట్టె మనకు కావాలంటే మెత్తగా చేసుకోవచ్చు పూరిలాగా, లేదు అంటే మనకి జొన్న రొట్టెలు చేసుకునే అలా గట్టిగా అయినా చేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఈ యొక్క రొట్టెలు అయితే ఆరోగ్యానికి చాలా మంచి. దీంట్లో అన్ని రకాల పప్పు దినుసులు, జొన్నలు, రాగులు, తర్వాత వచ్చేసి మిల్లెట్స్ వేసుకున్నాము, తర్వాత వచ్చేసి అవిసె గింజలు, అలా రకరకాల అన్ని వేసి చేసుకున్నాం కదా. తర్వాత బార్లీ వేసాను, పప్పులు కూడా రకరకాల పప్పులు వేసుకున్నాం. పప్పులు అంటే పొట్టు తీయకుండా ఇప్పుడు శనగలు, బొబ్బర్లు ఇలా వేసుకొని చేసుకున్నాం కదా, మంచిగా వస్తుంది. జొన్న రొట్టెలాగా తొందరగా మాడిపోకుండా ఉండదు. దీంట్లో అన్ని రకాల పప్పులు ఉన్నాయి కాబట్టి రొట్టె తొందరగా మాడిపోతుంది. అదొకటి చెక్ చేసుకుంటా ఉండాలి. ఫస్ట్ అయితే పిండి మంచిగా ఇలా పిసికేసుకున్న తర్వాత పీట పైన కొంచెం పొడి పిండి వేసేసుకొని ఫస్ట్ ఏంటంటే ఇలా రెండు సైడ్లు కూడా పిండిని అద్దుకోవాలి. పిండిని అద్దుకున్న తర్వాత కోలా తీసుకొని కోలతో చపాతీని మంచిగా అంచులు అనేటువంటివి విరిగిపోకుండా, అంచులు మందంగా లేకుండా, మధ్యలో సన్నగా రాకుండా అంత ఈవెన్గా వచ్చేలాగానైతే చపాతీని మనం పిసికేసుకొని పెట్టుకోవాలి. ఇలా నేను కొంచెం కొంచెం పిండిని ముద్దలాగా తయారు చేసుకుని వాటిని పెట్టేసుకున్నాను అనమాట. గిన్నెలో వేసి మూత పెట్టేసుకున్నాను. ఎందుకంటే బయట మళ్ళీ మనకి గాలికి ఆరిపోయి పైన క్రాక్స్ వస్తాయి, మళ్ళీ రొట్టె చేసేటప్పుడు మళ్ళీ పీసుకోవాల్సి వస్తుంది, అందుకోసం అనమాట. ఇలా మనము కొంచెం కొంచెం పొడి పిండిని వేస్తూ అటు ఇటు టర్న్ చేస్తూ రొట్టెనైతే మంచిగా మనం తాల్చుకోవాలి. తాల్చుకునేటప్పుడు మనకు ఒకవేళ ఎక్కడన్నా సైడ్స్కి క్రాక్స్ వచ్చింది అనుకోండి, ఆ యొక్క క్రాక్స్ని ఫిల్ చేసుకుంటూ చపాతీ రోల్ చేసుకోవాలి. తర్వాత అప్పుడప్పుడు మనకి కోలకి పిండి అంటుకుంటా ఉంటా అనమాట ఈ యొక్క చపాతీకి ఉన్న పిండి. అప్పుడు మళ్ళీ కొంచెం వేరే సైడ్కున్న పిండిని తీసుకొని చేతి కొంచెం తడి పెట్టుకొని అద్దించుకున్నాం అనుకోండి, అది ప్యాచ్ వర్క్ అయితే ఫినిష్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా రొట్టె చేసుకొని ఇక్కడ రొట్టె చేస్తూ ఉన్నప్పుడే లాస్ట్ ఫైనల్ స్టేజ్కి రొట్టె చేయడం అయిపోయింది అనుకున్నప్పుడే మనం పొయ్యి మీద పెంక పెట్టేసుకొని పెంకను వేడి చేసుకుంటా ఉండాలి. పెంక వేడవుతా ఉందనుకోండి, ఆ లోపల రొట్టె అయిపోతూ ఉంటుంది. ఇక్కడ ఎడ్జెస్ కూడా నీట్గా వస్తున్నాయి చూసారా. అయితే ఇక్కడ మనకు కావాలంటే ఇలా ప్లెయిన్గా అయినా చేసుకోవచ్చు రొట్టె. లేదు ఇంకా కొంచెం హెల్తీగా కావాలనుకోండి, ఈ యొక్క రొట్టె చేసుకునేటప్పుడు దానిపైన మనం కొంచెం నువ్వులు అద్దుకొని చేసుకోవచ్చు. లేదు అంటే మనకి ఇప్పుడు ఉల్లి గింజలు ఉంటాయి కదా, ఉల్లి గింజలు కూడా అద్దుకొని చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా వస్తుంది. నువ్వులు తెల్ల నువ్వులైనా వేసుకోవచ్చు, నల్ల నువ్వులైనా వేసుకోవచ్చు, కలంజీ అయినా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట.
ఇలా నేను లాస్ట్కి రొట్టె చేసేటప్పుడు కొంచెం కోలకు అంటుకుంది అనమాట. అప్పుడు మనము చేతి కొంచెం వాటర్ పెట్టేసుకొని ప్రెస్ చేసామనుకో నీట్గా సెట్ అయిపోతుంది అనమాట. అలానే కూడా వదిలేయచ్చు కదా అనుకుంటారు, అలా అయినా వదిలేయచ్చు. అలా వదిలేసి ఏంటంటే రొట్టె కాల్చేటప్పుడు అక్కడ ఎక్కడైతే హోల్స్ ఉన్నాయో అక్కడ మాడిపోతుంది అనమాట, గుర్తుపెట్టుకోండి. అందుకోసమని ఇలా ప్యాచ్ వర్క్ చేసుకొని పెంక ఆల్రెడీ వేడైంది, దానిపైన రొట్టెని అటు ఇటు కాల్చుకుంటూ మనం చపాతీ కర్రతో, ఇదిగోండి మీకు ఇంతకుముందు చెప్పాను కదా, రొట్టె పైన మనము ఏదైనా వేసుకొని కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చు అనేసి. ఇక్కడైతే నువ్వులు వేసి కూడా చేసుకోవచ్చు అనమాట. తర్వాత ఇలా పెంక మీద వేసేసుకునే రొట్టెని ఇక్కడ మనం ఏంటి పొడి పిండి వేసి చేసుకున్నాం కాబట్టి దానిపైన నీళ్ళు అయితే చల్లుకోవాలి. నీళ్ళు చల్లుకోకపోతే రొట్టె పైన పేలిపోయినట్టుగా వస్తుంది. పేలిపోయినట్టుగా రావడము అంటే పిండి పిండిగా కనిపిస్తుంది అనమాట. అలా కాకుండా మనం చేత్తో అయినా చల్లుకోవచ్చు కొంచెం వాటర్, లేదంటే మన దగ్గర ఇలాంటి బ్రష్ ఉంటే బ్రష్తో అనేది మంచిగా అద్దుకోవచ్చు అనమాట. నేనైతే చేత్తో చల్లుతూ ఉంటాను, లేదు అంటే ఇలా బ్రష్తో అయినా అద్దుకోవచ్చు. ఇలా బ్రష్తో అద్దేసుకొని వాటర్ ఒకసారి కాలిన తర్వాత ఇంకొకసారి టర్న్ చేసుకొని అలా రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలన్నమాట. ఇలా కాలినటువంటి రొట్టెకి కాంబినేషన్ మనం మన ఇంట్లో ఏ కర్రీ చేసుకుంటే ఆ కర్రీతో తినొచ్చు అనమాట. నాకైతే ఈ యొక్క రొట్టెకి నాన్ వెజ్ కర్రీలైనా బాగుంటాయి, వెజ్ కర్రీలైనా బాగుంటాయి, ఏ కర్రీ అయినా వేడి వేడి రొట్టె వేడి వేడి పప్పుతో తింటే సూపర్గా ఉంటుంది. ఈ వీడియోనైతే ఇప్పుడు నేను చూపించే క్లిప్పింగ్ అయితే చెల్ల వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ చెల్ల చేసేది ఏంటంటే జొన్న రొట్టె అనమాట. నేను చేసింది అన్ని రకాల పప్పులు, మిల్లెట్స్, చిరుధాన్యాలు అన్ని రకాలుగా కలిపి చేసినటువంటి పిండి. ఇక్కడేమో జొన్న రొట్టెకి ఇలా నువ్వులు అద్దేసుకొని చేసుకుంటున్నారు అనమాట. ఈ యొక్క రొట్టె గట్టిగా కాల్చుకుంటే చాలా బాగుంటుంది. లేదు మనకు మెత్తగానే ఇష్టం అనుకోని మెత్తగా చేసుకుని మనము గోధుమ పిండితో చేసుకునే రొట్టె ఎలా వస్తుందో అలానే వస్తుంది అనమాట. ఇక్కడ చూసారా, పిల్లలకి ఇలాంటి రొట్టెలు తినడానికి ఇష్టపడరు అనుకుని కొంచెం కలర్ఫుల్గా ఉంటే ఇష్టంగా తింటారు కదా, అందుకోసమనే తను ఇలా నువ్వులు వేసుకుని, నల్ల నువ్వులు అయితే కొంచెం ఈ యొక్క బ్రౌన్ కలర్ పైన నల్లగా కనిపిస్తే మంచిగా కనిపిస్తే కదా కలర్ఫుల్గా అనేసి అలా రొట్టెతో అయితే చేసాను. అయితే ఈ రోజు మేము ఆ రోజు వెళ్ళిన రోజు సాటర్డే అనమాట. సాటర్డే రోజు అందరికీ ఫాస్టింగ్ ఉంది అనేసి అన్నం తినే వాళ్ళకి అన్నము, అన్నం తినని వాళ్ళకి ఈ యొక్క జొన్న రొట్టె అనమాట. జొన్న రొట్టె కాంబినేషన్ పప్పు చేసింది. పప్పుతో అయితే చాలా బాగుంటుంది అనమాట. నాకైతే నైట్ టైంలో చపాతీ విత్ పెసరపప్పు అయితే సూపర్గా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ మా చెల్లి అయితే కందిపప్పు చేసింది. అందరు పెసరపప్పు తినరు కదా, కందిపప్పు చేసింది. ఇంకొకటి ఏదో క్యాబేజీ కర్రీనా సంథింగ్ ఇంకేదో కర్రీ చేసినట్టుంది. ఈ రోజు అయితే ఈ విధంగా మనం హెల్తీగా ఉన్నటువంటి రొట్టెలు ఏ విధంగా చేసుకోవచ్చు, దాన్ని మనం ఏ విధంగా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనేటువంటి ఈ రోజు వీడియో. I hope నచ్చింది అనుకుంటాను, హెల్ప్ అయింది అనుకున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆలోచిస్తున్నాను. ఏంటంటే మనము ఆస్తులు కాదు సంపాదించుకోవాల్సింది ఈ రోజుల్లో, ముఖ్యంగా మనం సంపాదించుకోవాల్సింది ఆరోగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదా పెద్దలు. ఎంత ఆరోగ్యంగా ఉంటే అంత సంపద ఉన్నట్టే మన చేతిలో. ఇది కూడా క్యాబేజీ, ఓకే, క్యాబేజీ శనగపప్పు చేసింది అనమాట. మనకి అడగంటకుండా ఉండాలంటే ప్లేట్లో వాటర్ వేసి పెడితే.